హాయ్ అండి. ఈరోజైతే నేను మా పిల్లలకి మా పిల్లల స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంటే వెళ్ళాను. వెళ్ళాను మొదలు నా మైండ్లో ఒకటే పెట్టుకొని వెళ్ళాను, మా చెర్రిగాడి మీద మంచిగా కంప్లైంట్ చేద్దాము, ఇంట్లో చెప్పిన మాట వినడు, ఎప్పుడు కంప్యూటర్ టీవీ అంటాడు, బుక్ తీయడు, ఒక్క హోంవర్క్స్ మాత్రం చేస్తాడు, అది కూడా పగలంతా చేయడు, నైట్ మాత్రమే, నైట్ చీకటి పడితేనే కానీ టైం అవ్వదు హోంవర్క్స్కి. మీరే చెప్పండి మేడం కొంచెం అని అల్లరి చేయొద్దని చెప్పండి. నేను చెప్పడానికి వెళ్తే నాకు పెద్ద షాక్. అలాంటి షాక్ తగిలితే అంటే అది హ్యాపీ షాకేలండి. ఎందుకంటే మా వాడి టాలెంట్ని తెగ పొగిడేస్తున్నారు టీచర్స్. నేను అన్నా అప్పుడు, ఏంటి మేడం నేను వాడి మీద కంప్లైంట్ చేద్దామని వస్తే మీరేమో తెగ పొగిడేస్తున్నారు, ఏ అంత మంచిగా ఉంటున్నాడా అంటే, అసలు ఎక్సలెంట్ మేడం, సూపర్ మేడం, ఇంకా తిరగలేదు మేడం అని చెప్తున్నారు వీడి గురించి. అంత గుడ్ బాయ్ అంట, అంత ఇన్నోసెంట్ అంట, పెర్ఫెక్ట్ అంట, చదువులో పెర్ఫెక్ట్, రైటింగ్ అండ్ ఒక్క రైటింగ్ మాత్రం కొంచెం ఇక్కడ స్టార్ట్ చేస్తే హైదరాబాద్లో స్టార్ట్ చేస్తే శ్రీకాకుళంకి వెళ్ళిపోద్ది లైను, అదొక్కటి ఉంది, అది ప్రాక్టీస్ లేక. బట్ మిగతా అంతా అసలు పెర్ఫెక్ట్, మిస్టర్ పెర్ఫెక్ట్ అంట స్కూల్లో. ఒకవేళ ఏమైనా వర్డ్స్ రాయమన్నారని అనుకోండి, రాసిస్తాడంట. రాసేసి అందరు ఇంకా అందరు రాస్తూ ఉంటారంటే వీడు రాసిస్తాడంట. ఇంకా టీచర్ అయిపోయింది, టీచర్ అయిపోయింది, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి అంటున్నాడు. నిజమేనా? అంత పెర్ఫెక్ట్గా ఉంటావా నువ్వు స్కూల్లో? నిజం చెప్పు, చెప్పు ఇప్పుడు నీ ఒపీనియన్ ఏంటి చెప్పు నీ మీద,
నిజంగానే. నా మీద స్కూల్లో నా మీద స్కూల్ అయితే ఏం లేదు, జస్ట్ ఆడుకోవడం, కిందకి వచ్చి మా ఆడుకున్నామే.
మంచి చెప్పాలి. స్కూల్కి వెళ్ళి ఆడుకుంటున్నావా? మరి చదువు ఎప్పుడు చదువుతున్నావురా నువ్వు?
అంటే మళ్ళీ వస్తాం కదా కిందకి, టైం అయిపోయినప్పుడు అప్పుడు నువ్వు వచ్చే వరకు ఆడుకుంటాం.
అంతవరకు చదువుకుంటావా క్లాస్లో? చెప్పిన మాట టీచర్ చెప్పిన మాట వింటావా?
అంతవరకు క్లాస్లో ఉంటాం.
ఫాలో అవుతావా మంచిగా? ఏం ఫాలో అవుతావు? ఏం చెప్తారు టీచర్, నువ్వేం ఫాలో అవుతావు?
సైలెంట్గా ఉందని చెప్తాను, సైలెంట్గా ఉండమంటారు అంతే.
ఇంకా?
ఇంకా అన్న 2 టైమ్స్ క్లాసు సైలెంట్గా ఉందాం చూసుకోమన్నారు.
ఆహా, నీకు లీడర్గా ఉండమన్నారా? చూసుకున్నావా అప్పుడు మరి?
చూసానంటే మాట్లాడుతున్నావు, ఆ బోర్డ్ పైన పేరు రాయమన్నారు.
ఆహా, రాసావా మరి? నీకు రాయడం రాదా నీకు?
ఓన్లీ ఒక్కరు యాస్ ఫర్ శాన్విక అని ఎస్ ఫస్ట్ లెటర్స్ స్టార్ట్ చేసా. అప్పుడు ఎస్ ఎస్ అంటే శాన్విక.
ఆహా, అంటే స్పెల్లింగ్ రాక ఓన్లీ ఫస్ట్ లెటర్స్ రాసావా? అలా కూడా రాస్తారా ఎవరైనా? మరి ఇదేనా నీ చదువు? టీచర్స్ ఎందుకు మరి అంత పొగుడుతున్నారు నిన్ను?
అమ్మ
ఏం మాయ చేసావు, ఏం మందు పెట్టావు టీచర్స్కి నువ్వు?
ఇంకా చెప్పలేదు ఇంకా నీకు.
చెప్పు. చెప్పు.
ఎందుకంటే నేను అక్కడ 5 టైమ్స్ రీచ్ చేపిస్తాను. 5 టైమ్స్ కన్నా ఎక్కువే
అంటే ఏదైనా తప్పు రాశారనుకోండి, ఏదైనా రాలేదనుకోండి, దాన్ని అంటే ఒక అంటే దాన్ని అంటే దానికి ఎంత అవసరమో దాన్ని బట్టి ఒక 5 టైమ్స్ 2 టైమ్స్ రాయిస్తారంట అలా.
రాయిద్దాం కదా, చదివిద్దాం.
సో
కావాలంటే తెలుగులో రాయిస్తాను.
అయిపోయి అందరూ చదువుతుంటే వీడంటే చదివేసి అంటే అయిపోయింది టీచర్ అని చెప్తాడంట, వెళ్తాడంట. అంత ఫాస్ట్గా ఉంటున్నాడంట. ఇంటి దగ్గర మాత్రం ఫాస్టే, బట్ టీవీ చూడడానికి, కంప్యూటర్ చూడడానికి, అలాంటి వాటికి. చదువుకు మాత్రం ఇంట్లో లాస్టే.
ఓకేనా? సో టీచర్స్ అయితే ఫైనల్గా చెర్రీ గారిని చాలా పొగిడేశారనమాట. ఆ టీచర్ కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నారంటండి. సో ఎంత పొగిడేస్తున్నారంటే బాబాయ్ మా చెర్రీ గారిని నేనా పొగుడుతున్నా, మా చెర్రీ గారిని పొగుడుతున్నారా ఇంకెవరినైనా పొగుడుతున్నారా అని అనిపించింది.
ఏ టీచర్? ఏ టీచర్?
నవ్య టీచర్ అంట.
నవ్య టీచర్ ఫోర్త్ క్లాస్ కదా.
నవ్య టీచర్
ఫోర్త్ క్లాస్ మీకు వస్తారా రారా? ఇంగ్లీష్ చెప్తారా లేదా?
అమ్మ ఇంగ్లీష్ నాకు టీచర్ సేమే చెప్తుంది.
ఇంగ్లీష్ చెప్తారు, కాకపోతే లాస్ట్ నాకు లాస్ట్ పీరియడ్
నువ్వు మీ తమ్ముడు సేమే.
అదే అసలు నువ్వు ఏం ఈడేంటి ఇలా ఉన్నాడు, నాకు అసలు చాలా టెన్షన్, వీడిని చూస్తుంటే టీచర్కి టెన్షన్ వచ్చేస్తుందంట. అంటే వీడితో ఎలా చేయాలా అని అనిపిస్తుంది అంట.
నన్ను చూస్తే కూడా.
దేనికంటే చదవరని కాదు, ఎక్కువ అంటే అంత మంచిగా ఉంటాడంట అన్ని విషయాల్లో. టీచర్ ఇంకా వెయిట్ చేయరా చెప్తాను, వెయిట్ చేయరా వాళ్ళందరూ అవ్వాలి కదా అన్నా సరే ఊరుకోడంట. సో అందుకోసమని టీచర్కి కొంచెం టార్చర్ లాగా ఉంటాడంట వీడు. ఆమె అయితే ఇంకా చెప్పక్కర్లే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్లిప్ టెస్ట్ పెడతాము చదువుకొని రండి అని చెప్పారనుకోండి, ఏం చేస్తుందంటే చదువుకొని వెళ్తుందా, తీరా ఆ స్లిప్ టెస్ట్ క్యాన్సిల్ అయింది అనుకోండి, పాపం చాలా డిసప్పాయింట్ అయిపోద్దంట మా హన్సి పాప. టీచర్ చెప్తున్నారు అసలు ఇద్దరికిద్దరు ఒకటే అండి, ఇద్దరికిద్దరు అసలు వీడు ఏంటి ఇంత పర్ఫెక్ట్గా ఉన్నాడు, నీకేమైనా అక్క చెల్లో అన్న తమ్ముడు ఎవరైనా ఉన్నారు రా స్కూల్ అంటే హన్సిని ఉంది, హన్సిని మా అక్క కదా అని చెప్పాడంట.
కాదు, తమ్ముడు కూడా ఉందని చెప్పా.
నోరు మూసుకో.
తను సార్
ఆహా స్కూల్లో స్కూల్లో అక్క ఉంది అని హన్సిని అంటే ఓ హన్సిని వాళ్ళ తమ్ముడువా, ఇద్దరికిద్దరు సరిపోయారని అనుకున్నారంట టీచరు.
స్కూల్
చాలా పెద్ద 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 thanks మీ ఇద్దరికి కూడా బాగా చదువుకుంటున్నందుకు. ఓకేనా? బాగా చదువుకుంటేనే.
నాకు ఇప్పుడు నా
నేను చిన్నప్పుడు ఏంటంటే, చిన్నప్పుడు అని కాదు, బీటెక్ చదివేటప్పుడు కూడా క్లాస్కి వెళ్ళినప్పుడు ఏదైనా సెమినార్ అవర్ ఉందనుకోండి, స్టేజ్ ఫియర్ అనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా టీచర్ ఒక 2 ద్వారాలు ఉంటాయి, ముందు ఒకటి వెనకొకటి. టీచర్ ముందు డోర్ నుంచి వస్తుంటే బాయ్స్ అయితే బ్యాక్ డోర్ నుంచి పారిపోయేవారు. మేము పారిపోలేము, బట్ ఏంటంటే తప్పిపోతే బాగుండు, ఈరోజు సెమినార్ లేకపోతే బాగుందని మనసులో ఎంత కోరుకునే వాళ్ళం భయానికి అనమాట. బట్ ఇప్పుడు అంత రివర్స్ అనమాట. వీళ్ళు ఏదైనా ఒకవేళ ఏదైనా చెప్పాలని అన్నా కానీ చాలా పర్ఫెక్ట్గా చెప్తారంట. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంది, మీరు తప్పు చేశారు అని చెప్పినా సరే ఏం ఫీల్ అవ్వరంట, మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారంట ఇద్దరు కూడా. సో అక్క అడుగు జాడల్లోనే నువ్వు నడాలి, ఓకేనా? ఓకేనా? ఓకేనా?
అక్క అమ్మ అక్క ఏం చేస్తుంది తెలుసా? టీచర్ కూర్చోమన్నా ప్రిన్సిపల్ మేడం పైకి వచ్చే వరకు కూర్చోను.
కూర్చోదా? ఇప్పుడు నేను నిన్నేం అడిగాను, నువ్వేం చెప్తానన్నా?
లంచ్ టైంలో నిజంగానే అమ్మ అది కంప్లీట్ చేయాలి నీకు టీచర్.
ఏదో ఒకటి దాని మీద చెప్పాలి, లేకపోతే మాకు కడుపు నిండదు. సరేనా? బాయ్ చెప్పి బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
నా గురించి చెప్పలేదు.
పైకి లే కూర్చో.
అమ్మ అక్క గురించి చెప్పలేదు.
హన్సీ గురించి చెప్పలేదంట, నువ్వురా. మా హన్సీ పాప గురించి ఏం చెప్పాలి చెప్పండి? అసలు ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు పాజిటివ్గా చెప్తారు టీచర్స్ దాని గురించి. అసలు అమ్మాయికి చాలా ఎగ్జైట్మెంట్, చదువు అంటే చదువుకోవాలి నేర్చుకోవాలి అని. ఏ రోజు కూడా చెప్పించుకోదంట, అన్ని పర్ఫెక్ట్గా చేసేస్తుందంట. ఇంకా నీ గురించి ఏం చెప్పలేను హనీ, అంత ఒక మాటలో నువ్వు ఎక్సలెంట్ అనమాట. ఓకేనా? అయితే మా హన్సీ ఫస్ట్ డే స్కూల్ జాయినింగ్ రోజు ఒక్క కొంచెమైనా ఏడ్చింది, కానీ మా చెర్రీ బాబు అయితే అస్సలు ఏడవలేదండి. ఎందుకంటే మా హన్సీతో పాటు స్కూల్లో పిల్లలు ఉంటారు కదా ఆడుకోవడానికి సరదాగా ఉంటుందని చెప్పి వాడు వెళ్ళిపోయేవాడు అనమాట. ఒక్క రోజు కూడా ఏడవలా. Very good boy, very decent అనమాట.
మా హన్సి పాప అయితే ఇంకా చాలా మంచిది, ఓకేనా? ఏంట్రా మా హన్సి పాప రా. కూర్చో. మా హన్సి పాప
అమ్మ అమ్మ ఒక చెప్పడం మర్చిపోయాను.
చెప్పు.
వాళ్ళ ఫ్రెండ్ కొట్టేస్తారు.
ఎల్రా పారా.
నిజంగానే కొట్టదు.
అదేం కొట్టదు పో.
కొట్టను అక్క అడుగు.
అయితే మా హన్సి పాప చాలా గుడ్, డీసెంట్, బ్యూటిఫుల్.
అమ్మ అమ్మ అమ్మ, వాళ్ళ ఫ్రెండ్ కావాలంటే అక్కడే అడుగు, వాళ్ళ ఫ్రెండ్ కొట్టారు సిద్ధార్థ.
నువ్వు రారా ఇటు.
కొట్టరమ్మా.
సరే అండి, బాయ్ బాయ్ బాయ్. వీడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు దాని మీద.
లంచ్ టైంలో.